హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఈరోజు వ్లాగ్లో అయితే చూస్తున్నారు కదా, మా మామయ్య వాళ్ళ కూతురిది పెళ్లి కూతురుని చేయడం అనమాట ఇదంతాను.
అని నాకు కూడా ఒకటి తీరా ఫోటో.
సో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అసలు ఇది కూడా ఎర్లీ అవర్స్లో అనమాట వచ్చింది ముహూర్తం పెళ్లి కూతురుని చేయడం. సో పాపం వాళ్ళు నైటే వచ్చేసి డెకరేషన్ వాళ్ళు చేయాల్సి వస్తుంది.
పట్టుకో.
అంతే కదండి మరి, ముహూర్తాలు తెల్లారగట్ల అట్లా ఉన్నప్పుడు పాపం ఆ డెకరేషన్ వాళ్ళు వచ్చి రాత్రి అంతా చేస్తూ ఉంటారు డెకరేషను.
ఎందుకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం.
మేమందరం తయారైపోయి సో పెళ్లి కూతురుని చేసినప్పుడు వడియాలు అవి పెట్టడం అవి ఉంటుందన్నమాట మాకు. సో ఆ వడియాలు అవి పెట్టడం అండ్ అలానే ఇంకో సైడ్ ఏమో సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఏ ఫంక్షన్ అయినా సరే మనకి ఫంక్షన్ హాల్స్లో అట్లా చేసేదానికంటే కూడా మన ఇంట్లో చేసుకుంటే కనుక ఆ అందం కళ చాలా వేరుగా ఉంటుంది కదండి. సో నాకైతే ఏదైనా సరే ఇంట్లోనే చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా తప్పక అంతమంది జనాల్ని మన ఇంటి దగ్గర మన దగ్గర ఉండే ప్లేస్ సరిపోదు కాబట్టి బయట ఫంక్షన్ హాల్స్ చేయాల్సి వస్తుంది. కానీ ఏదైనా సరే మన ఇంటి దగ్గర చేసుకుంటే ఆ కళ అందమే వేరుగా ఉంటుంది. సో మార్నింగే పెళ్లి కూతురుని చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు పెళ్లి కూతురుని తీసుకుని వచ్చి ఇదిగోండి తినే పెళ్లి కూతురు అనమాట, మా మామయ్య కూతురు. అండ్ అలానే తోడి పెళ్లి కూతురు వచ్చి మా తమ్ముడి కూతురు అనమాట. సో తను తోడి పెళ్లి కూతురు. సో చక్కగా వాళ్ళిద్దరూ మళ్ళీ రెడీ అయిపోయి ఇప్పుడు పసుపు కొడతారు. అండ్ ఇప్పుడు కొట్టిన పసుపుని పసుపు కొమ్ములతో పసుపు కొడతారు కదా, సో ఆ పసుపుని తలంబ్రాల అక్షంతల్లో కలుపుతారనమాట. ఇప్పుడు అన్నీ కూడా పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్ కదండి. సో అన్నీ పేస్టల్ షేడ్స్లోనే ఉంటున్నాయి అనమాట శారీస్. అండ్ జ్యువెలరీ ఏమో మనకి యాంటిక్, దాన్ని ఏమంటారు, నక్షి ఫినిషింగ్ ఇవన్నీ ట్రెండింగ్ కదా. సో అవన్నీ ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా తయారైన పెళ్లి కూతురు అనమాట. మా అప్పుడు ఇలాంటివి ఏమీ లేవు. అండ్ నాకు ఈ రోల్ అయితే స్పెషల్గా చాలా బాగా నచ్చిందండి. చూస్తున్నారా, ఇదిగో అండి, ఇది చక్కగా లోపలంతా కూడా నాపరాయే, దాని మీద మనకి వెండి తొడుగులాగా చేసేసారనమాట. అది చాలా బరువుగా ఉంది అండ్ చక్కగా మనం బాగానే దంచేసుకోవచ్చు, మంచిగా స్ట్రాంగ్గానే ఉందన్నమాట అది. సో బాగానే దంచేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకోవైపు ఏమో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. సో వ్రతము ఇవన్నీ అయిపోయిన తర్వాత సూత్రాలు అవి తీసుకురావడం అని చెప్పి వెళ్ళాం అనమాట. పంతులు గారి ఇంటి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి నేను కూడా వెళ్ళానండి. మామూలుగా అయితే ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే వెళ్ళొచ్చు. సో నేను కూడా మార్నింగే కదా, సో నేను కూడా వెళ్ళాను అనమాట అమ్మ వాళ్ళతో కలిసి. సూత్రాలు అవి పంతులు గారి దగ్గర నుంచి తీసుకుని వచ్చి ఆ తర్వాత ఇదిగోండి ఇదేమో ద్వారకా తిరుమలలో పెళ్ళి అనమాట, చిన్న తిరుపతిలో. సో చిన్న తిరుపతిలో వెళ్ళిపోయిన తర్వాత ఈ రూమ్స్లో మాకు వాళ్ళు ఇచ్చిన స్నాక్స్ అనమాట. ఇప్పుడు మేము స్నాక్స్ తింటున్నాము. ఆ స్నాక్స్ తినడం అయిపోయిన తర్వాత ఇంకా వియ్యపురాలు మర్యాదలు జరుగుతాయి మాకు. అంటే కొంతమంది ఎదుర్కోలు అట్లా అంటారేమో, నాకు సరిగ్గా పేరు అయితే ఐడియా లేదండి. బట్ మా సైడ్ అయితే మాత్రం గోదావరి సైడ్ వియ్యపురాలు మర్యాదలు అని అంటాం అనమాట.
సో మేము దానికి ప్రిపేర్ అవుతున్నాము. స్నాక్స్ ఇచ్చిన స్నాక్స్ అన్నీ తినేసి ఇదిగోండి పెళ్లి కొడుకు అయితే వచ్చేసాడు అనమాట. వాళ్ళదేమో పాలకొల్లు అనమాట అండి. సో పాలకొల్లు నుంచి వాళ్ళు ద్వారకా తిరుమల వచ్చేసారు. అక్కడ అన్నీ కూడా కాటేజెస్ లాగా ఉన్నాయన్నమాట. అంటే ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌసెస్ లాగా ఉన్నాయి. రూమ్స్ అంటే స్పెషల్గా అట్లానే ప్రతిదీ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఇల్లు లాగానే ఉన్నాయి. పెద్ద హాల్ ఉంది, అలానే 2-3 బెడ్రూమ్స్ లాగా ఉన్నాయన్నమాట. సో వాటిని మనం రెంట్కి తీసుకుని అందరికీ ఒక 30-35 మొత్తం వచ్చిన వాళ్ళందరూ సరిపడేలాగా మా మామయ్య తీసుకున్నారనమాట ద్వారకా తిరుమలలో. అండ్ చెప్తున్నాను కదండి, అసలు వ్లాగ్ చేయడం అనేది నిజంగా చాలా కష్టం అండి. అసలు అందరూ ఎలా చేస్తున్నారు అనేది నిజంగా ఆశ్చర్యం అండ్ చాలా హ్యాట్స్ ఆఫ్ గ్రేట్ అనే చెప్పాలి. Because already strain అయిపోయి ఉంటాము, జర్నీస్, లేట్ నైట్స్ పడుకోవడం, ఎర్లీ అవర్స్లో లేవడం. సో దాంతోపాటు వీడియో కూడా మనం ఫోన్ తీసుకుని వీడియో తీసి మనం ఏది ఎప్పుడు ఎలా రికార్డ్ చేయాలి అవన్నీ ఆలోచించి పెట్టుకొని రికార్డ్ చేయడం నిజంగా వ్లాగింగ్ చేసే వాళ్ళకి చాలా గ్రేట్ అండి. రెగ్యులర్ వ్లాగ్ చేసే వాళ్ళైతే అసలు ఇంకా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో ఇదిగోండి మొత్తానికి పెళ్లి కూతురు అయితే వచ్చేసింది పెళ్లి కొడుకుని ఇన్వైట్ చేయడానికి. అండ్ నేనైతే ప్రతి దాంట్లోనూ నేను అక్కడ వెళ్ళి అటెండ్ అయ్యే దాంట్లో చిన్న దాంట్లో కూడా నేను మిస్ అవ్వకుండా ఉండాలని నేను ట్రై చేశానండి. Because నాకు పిల్లలు ఎవ్వరూ లేకుండా వెళ్ళాను కదా. సో ఇలాంటివి నార్మల్గా అయితే అవసరం ఉండదన్నమాట. మనం అందరం అక్కడ అబ్బాయి తరఫు వాళ్ళు ఎవరుంటారో ఇక్కడ మెయిన్గా ఉండేవాళ్ళు ఉంటే సరిపోతుంది. బట్ నేను మాత్రం ఖచ్చితంగా అన్నిట్లోనూ ఉండాలి అన్నట్టుగానే అనుకుని ప్రతి దాంట్లోనూ నేను ఉన్నానన్నమాట. కానీ పెళ్ళి అంటే ప్రతిదీ టైం ఉంటుంది, ముహూర్తం ఉంటుంది. ఆలోపే అన్నీ కానిచ్చేలాగా, ఆలోపే అన్నీ చేయగలిగేలాగా మనకి ప్లాన్ చేసుకోవాలి కదండి. సో నిజంగా పెళ్ళిళ్ళు మా పేరెంట్స్ కానీ ఎవరైనా సరే ఇప్పుడు చేస్తున్న వాళ్ళు కానీ ఎలా చేస్తున్నారో చాలా గ్రేట్ అనిపిస్తుంది అనమాట. అన్ని ముహూర్తానికే అవ్వాలి, అన్నీ టైంకి అవ్వాలి, అన్నీ బాగా జరగాలి, సందడిగా జరగాలి, బాగా జరగాలి, ఎవరికి ఏ లోటు రాకూడదు. ఇన్ని మేనేజ్ చేసుకుంటూ మ్యారేజ్ చేయడం అంటే నిజంగా అందుకనే పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అని అంటారేమో. ఇదిగోండి ఇవన్నీ కూడా పానకాల కావడి, తర్వాత వియ్యపురాల మర్యాదలు రెండు ఒకేసారి జరుగుతాయన్నమాట. అంటే ఫస్ట్ అబ్బాయి తరఫు వాళ్ళకి కూర్చోపెట్టి పానకాల కావిడి చేసి వాళ్ళకి పానకాది ఇచ్చి, అది అయిపోయిన తర్వాత లేడీస్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళకి వియ్యపురాల మర్యాదలు అవి చేసి, ఆ తర్వాత వాళ్ళు సేమ్ మాకు మా సైడ్ అంటే అమ్మాయి తరపు సైడ్ వాళ్ళకి చేస్తారనమాట. అంటే చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇవన్నీ కూడా కావేళ్ళలాగా అనమాట. ఇదేమో వెండి శుభలేఖ తెలుసు కదండి అందరికీ. అండ్ ఇవన్నీ కూడా పెళ్ళికొడుకు వాళ్ళని కూర్చోబెట్టినప్పుడు వాళ్ళకి అందించేస్తారు. ఇదేమో పానకం బిందె చూసారు కదా. సో ఆ పానకాలు కావిడప్పుడు తర్వాత లాస్ట్లో అందరికీ కూడా ఇచ్చేస్తారనమాట ఆ పానకాన్ని. అండ్ యంగ్స్టర్స్ ఉంటే కనుక ఇది చాలా బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుంది, నవ్వుకోవచ్చు అనమాట, బాగుంటుంది. సో ఇదిగోండి ఇది మేము వాళ్ళకి చేసిన వియ్యపురాల మర్యాదలు అనమాట.
<chuckles> వాళ్ళకి అలా దండలు వేసి, వడియాల దండలు, అలానే ఇది చూసారా కళ్ళకి పిల్లలు పెట్టుకునే కళ్ళజోళ్ళు, ఫ్లవర్ మాలలు. ఇంకా మా పెళ్ళిళ్ళప్పుడైతే అసలు ఇంకా చాలా చాలా చేసేవాళ్ళం అనమాట. అవన్నీ యాక్చువల్గా మా అయితే మేమే తయారు చేసుకున్నాము. ఇప్పుడైతే కొంచెం బయట ఎవరికైనా ఆర్డర్ ఇచ్చేయడం అలాంటివి ఉన్నాయి. కానీ నా పెళ్ళికైతే నేను ఇలాంటివన్నీ నేనే చేశానన్నమాట. అండ్ నా పెళ్ళికి అప్పడాలు ఇస్తారు వియ్యపురాలు మర్యాదలు చేసినప్పుడు అప్పడాలు. సో అప్పడాలు కూడా మేమే ఇంట్లో చేసాం అనమాట, అమ్మ వాళ్ళే చేశారు.
హాయ్, అందరూ సంతోషంగా ఉన్నారండి. మా అన్ని బాగున్నాయి మర్యాదలు. Thank you, thank you.
అందరూ కొత్తగా పరిచయమైన వాళ్ళతోటి మనం అలా ఉండడం, సో నాకు కూడా చాలా హ్యాపీ అండి ఇది.
ఇంత అందమైన మర్యాదలు మనమే చేసాం.
సో మర్యాదలు చేసేటప్పుడు నేను కూడా చేస్తాను కాబట్టి చేసేటప్పుడు నేను వీడియో తీయడానికి నాకు కుదరలేదు. సో అయిపోయిన తర్వాత తీసాను. ఈవిడే అనమాట మా మామయ్య కూతురు వాళ్ళ అత్తగారు అనమాట వాళ్ళు. సో ఫైనల్గా ఇంతవరకు అయిపోయిన తర్వాత మమ్మల్ని కూడా కూర్చోబెట్టి సేమ్ ఇవే మర్యాదలు వాళ్ళకి చేసినవే రిటర్న్లో మాకు మళ్ళీ వేసేస్తారనమాట. అవే దండలు తీసి ఇదిగోండి <chuckles> నా గెటప్ ఇలా చేశారు.
ఇప్పుడు మన వాళ్ళందరూ వీడియో మనమే తీసుకోవాలి కాబట్టి నేనే తీస్తా.
వాళ్ళది అయిపోయింది. తర్వాత మమ్మల్ని కూర్చోబెట్టి మమ్మల్ని చేస్తారనమాట. సేమ్ ఆ దండలు, ఆ తలకు పెట్టుకునే కళ్ళజోళ్ళు అవి అన్నీ ఇచ్చేస్తారు, మనకు కూడా పెడతారు. అండ్ తర్వాత పానకం గ్లాసులు, అందరూ పానకం తాగుతున్నారు. నాకు నా పెళ్ళి టైంకి అసలు పానకాల కావిడి ఇలాంటివి ఇవన్నీ ఉంటాయని నేను ఎప్పుడూ బయటికి వెళ్ళకపోవడం వలన, ఏ పెళ్ళిళ్ళకి మేము అటెండ్ అవ్వకపోవడం వలన, అంటే ఓన్లీ బాగా క్లోజ్ అయినా కూడా మాకు కాలేజెస్ అని ఏదో ఒకటి ఉండడం మూలాన మేము వెళ్ళేవాళ్ళం కాదు. అండ్ చిన్నపిల్లలప్పుడైతే అసలు చూసేవాళ్ళమే కాదు, ఎందుకంటే ఆడుకోవడమే సరిపోయేదన్నమాట. మేము మా అమ్మ వాళ్ళ తరపు, అమ్మ వాళ్ళ పుట్టింటి సైడ్ ఏ ఫంక్షన్ వచ్చినా సరే మాకు ఆటలు తప్పితే అసలు ఇంక ఏది చూడడం అంటూ ఉండేది కాదు. అసలు ఎప్పుడు చూసినా ఆడుకోవడం, ఆడుకోవడం, ఆడుకోవడం అనమాట. ఇదిగోండి తినే మా తమ్ముడి వైఫ్ అనమాట. అలా ఆడుకుంటూ ఉండడం వలన నా పెళ్ళిలో కూడా నాకు తెలీదు. మా చెల్లి వాళ్ళ పెళ్ళప్పుడు మాత్రం, మా అన్నయ్య పెళ్ళప్పుడు అప్పుడు ఓహో ఇలా ఉంటుంది అని చెప్పి నాకు తెలిసిందనమాట. సో అప్పటి నుంచి మా వాళ్ళ పెళ్ళిళ్ళు అయినప్పుడు కూర్చున్నాను నేను కూడా. అండ్ తిను మా అత్త అండి. సో అక్క మేనరికమే చేసుకున్నాడు. సో మా పెద్దమ్మ కూతురు అనమాట, మేనరికమే చేసుకున్నారు కాబట్టి సో మాకేమి ఎవరు బయట వాళ్ళలాగా ఏమనిపించదు, అందరూ ఓన్ ఫ్యామిలీలా ఉంటుంది. సో ఇదే అండి ఈరోజు vlog. Thank you so much for watching.